నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్ల సదా సేవలో అనే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఆరంభించడం, దానిలో భాగంగానే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాల్లో ఉన్న ఆటో సోదరులకి ఇక్కడ ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున నిధులు విడుదల చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారి శ్రీమతి రాధిక గారికి, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా వేదిక పైన కూటమి నాయకులకు, 4 మండలాలకి చెందిన అధికారులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, అదేవిధంగా ఆటో సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనందరికీ విదితమే. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఇవాళ ఆర్థిక పరిస్థితి ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వారు వెళ్తే ఆ అప్పులకి వడ్డీ కట్టడం, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేయడం, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో ఇవాళ కూటమి ప్రభుత్వం నిమగ్నమై ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వం నవరత్నాల పేరు చెప్పి మన నవరంధ్రాల్లోని తైలం పూసి ఏ ఒక్క కార్యక్రమానికి సరైన విధానంలో చేయకుండా నవరత్నాల పేరుతో ఇతర సంక్షేమ కార్యక్రమాలన్నీ నిలుపుదల చేసి అటు ఎస్సీ సంక్షేమం కానీ, ఇటు బీసీ సంక్షేమం కానీ, ఓబీసీ సంక్షేమం కానీ అన్నింటినీ నిర్వీర్యం చేసి పూర్తిగా అభివృద్ధిని విస్మరించి ఆ ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడే సోదరుడు కాంతరాజు గారు చెప్పడం జరిగింది, కనీసం రోడ్లకి గుంతలు కూడా పూడ్చిన పరిస్థితుల్లో వాహనదారులకి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు మరింత ఇబ్బందులు ఎదుర్కొన్నారనేది కూడా మీ అందరికీ తెలుసు. వారిచ్చిన 10,000 ఆటో రిపేర్స్ కూడా చాలని పరిస్థితిని మనం చూసాం. ఏదైతే ఇప్పుడు పెద్దల నాగేశ్వరరావు గారు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు సూర్యకుమారి గారు కానీ చెప్పినట్టు ఈ ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు ఎన్నికల ముందు సూపర్ 6లో చేర్చలేదు. సూపర్ 6 కార్యక్రమాలకి అదనంగా ఇవాళ ఎన్నికల హామీలకి అదనంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ కార్యక్రమం కోసం వారి 10,000 వేయడం జరిగింది. ఆ 10,000 రాష్ట్ర వ్యాప్తంగా 260 కోట్లు వారు ఖర్చు చేశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం 436 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది, అంటే ఆల్మోస్ట్ డబుల్. అదేవిధంగా మొన్నే మనం చూసాం తల్లికి వందనం కార్యక్రమం. కూటమి ప్రభుత్వం 67 లక్షల మందికి 10,000 కోట్లు ఒకరోజు జమ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 42 లక్షల మందికి 5,000 కోట్ల రూపాయలు జమ చేసిన సంగతి. ప్రతి సంక్షేమ కార్యక్రమంలోని నిజమైన లబ్ధిదారులు గుర్తించాలి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకి మేలు జరగాలనే లక్ష్యంతో మాత్రమే వాళ్ళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని సాంకేతిక సమస్యల వల్ల ఏదైనా ఇబ్బందులు తలెత్తితే తప్పనిసరిగా ఇప్పుడే ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు చెప్పారు, ఇక్కడ హెల్ప్ డెస్క్ పెట్టారు. మీరు అక్కడ హెల్ప్ డెస్క్ సపోర్ట్ తీసుకొని ఎవరికైనా లబ్ధి చేకూరకపోతే వారు కూడా నమోదు చేసుకుని తర్వాత లబ్ధి చేకూర్చే విధంగా ఇవాళ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో 1105 మంది, అంటే 4 మండలాలు అనపర్తి, బిక్కవోలు, రంగంపేట, పెదపూడి లబ్ధిదారులు అందరూ కలిసి 1105 మంది లబ్ధిదారులు ఉంటే ఇవాళ 1,65,75,000 రూపాయలు ఇవాళ జమ చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 436 కోట్ల రూపాయలు జమ చేస్తూ ఉంటే మన నియోజకవర్గంలో 1,65,00,000 ఇవాళ లబ్ధిదారుల ఖాతాల్లోకి వేయడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వ హయాంలో ఒక పారదర్శక విధానంలో ఏనాడు కూడా ఈ కార్యక్రమాలు అమలు జరగలేదనేది మీ అందరికీ తెలుసు. కానీ వారు మొన్నటి వరకు మాట్లాడారు,
వస్తుందండి ఒక 10 నిమిషాలు.
సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం లేదు, సూపర్ 6 అమలు చేయడం లేదు అని.
వచ్చేస్తాను
ఇవాళ కూటమి ప్రభుత్వం పారదర్శకంగా గణాంకాలతో మనం చెప్పగలుగుతా ఉన్నాం. ఒక్క తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే 11,915 మంది లబ్ధిదారులకు గాను 17,87,25,000 రూపాయలని ఇవాళ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
చెప్పండి. అయిపోయింది అయిపోయింది లాస్ట్.
ఎక్కడా అవినీతికి తావులేదు, ఆశ్రిత పక్షపాతానికి తావులేదు.
ఏంటండి?
ఒక పారదర్శక విధానంలో అధికారులకి కొన్ని మార్గదర్శకాలు రూపొందించి ఆ మార్గదర్శకాల్లో ఏదైనా లోపాలు ఉంటే ఒకటికి రెండు సార్లు వాటిని సరిచేసి ఇవాళ కూటమి ప్రభుత్వం మీ అందరికీ లబ్ధి చేకూర్చాలి, అందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
ఉండమండి, వచ్చేస్తున్నా. అర్థం కాలేదు. చెప్పండి.
ఇప్పటికీ స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే వైసీపీ నాయకులు దాన్ని తిరిగి విమర్శించడం కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏమిటి అని వారు మాట్లాడారు. ఇప్పటికే ఉచిత బస్సు పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 7 కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకోవడం కూడా జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఆటో డ్రైవర్లకి ఇబ్బంది వస్తుంది అనేది ముందుగానే ఆలోచన చేసి వారికి సహకారం అందించాలనే ఒక ఆలోచనతో ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ వాస్తవం తెలియని వైసీపీ నాయకులు మరి ముందుగానే వారు అవాకులు చవాకులు మాట్లాడడం, ఇవాళ మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా ఇవాళ కూటమి ప్రభుత్వం వారి విమర్శలకి సమాధానం చెప్పడం జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ 14-15 నెలల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో మీరు చూశారు. ఇటు అమరావతిని తిరిగి పునర్నిర్మాణం చేయడం కోసం సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వచ్చి పునర్శంకుస్థాపన చేయడం, కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడం, ఇవాళ పోలవరాన్ని గట్టెక్కించడం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే దాన్ని మరలా పూర్తి చేయడం కోసం పుష్కరాల్లో పూర్తి చేయాలని నిన్న ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రోడ్ల వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా 1400 కోట్ల రూపాయలతో గుంతలు పూడ్చిన కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా వాహనదారులకి, మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి చాలా ఉపశమనం కలిగిందనేది మీ అందరికీ తెలుసు. మరలా ఇటీవల కురిసిన వర్షాలతో కొన్ని చోట్ల రోడ్లు గుంతలు పడ్డాయి. ముఖ్యంగా కెనాల్ రోడ్డు ఏదైతే ఉందో కెనాల్ రోడ్డు మరలా పూర్తిగా గుంతలమయం అయిందనే సంగతిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ నవంబర్ అయిన వెంటనే ఇప్పుడు 7 కోట్ల రూపాయల నిధులు సిద్ధంగా ఉన్నాయి. పని మొదలుపెట్టించి బిక్కవోలు నుంచి అనపర్తి వరకు గుంతలు లేకుండా చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సోదరుడు కాంతరాజు కరకుదురు అచ్యుతాపురం రోడ్డు గురించి ప్రస్తావించడం జరిగింది. ఆల్రెడీ దానిపైన 6 కోట్ల రూపాయలు మంజూరై గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వం పైన కాంట్రాక్టర్లకు నమ్మకం లేని పరిస్థితిలో వారు పనులు చేయని పరిస్థితులు కూడా మనం చూసాం. ఇటీవల కాలంలోనే నేను ఆ కాంట్రాక్టర్ని పిలిపించుకుని మాట్లాడి పని పూర్తి చేయండి, మీకు బిల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని ఏదైతే రంగంపేట, సింగంపల్లి, రంగంపేట, దొంతమూరు రోడ్లు అదేవిధంగా పూర్తి చేశాం. ఆ కాంట్రాక్టులకు ఇచ్చిన హామీ మేరకు బిల్స్ ఇప్పించడం కూడా జరిగింది. అది చూసిన తర్వాత ఈ కాంట్రాక్టర్ కూడా నమ్మకం వచ్చింది. ఆ పనులు మొదలు పెట్టించడంతో పాటు అదనంగా మరొక 6 కోట్ల రూపాయలు వాళ్ళ ప్రతిపాదన పెట్టడం జరిగింది. తొందరలోనే ఒక నెల రోజుల రూపంలో ఆ 6 కోట్ల రూపాయలు కూడా ఆర్ఎంబీ నుంచి మంజూరైతే పాతది 6 కోట్లు, ఇది 6 కోట్లు, 12 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని గొల్లల మామిడాడ నుంచి వైనా నుంచి చివరి వరకు కాకినాడ వరకు దాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ప్రధానమైన రహదారి మనకి బలభద్రపురం నుంచి ఎస్టీ రాజాపురం వరకు ఇటీవల గోతులు పూడ్చాం, మరలా గోతులతో నిండిపోయిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. దాన్ని కూడా వెడల్పు చేసి అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా కూడా దాన్ని గుంతలు పూడ్చి ఎటువంటి ప్రయాణికులకు కానీ, ముఖ్యంగా ఆటో వాళ్ళకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని అభివృద్ధి పరచడం జరుగుతుందనే హామీని కూడా ఈ సందర్భంగా ఇస్తాం. విధంగా ముఖ్యంగా నాగేశ్వరరావు గారు చెప్పారు, ఒక బస్సులో ఒక చోట దిగితే గ్రామంలో ఉన్న వాళ్ళింటి వరకు తీసుకెళ్లేది ఆటో వాళ్ళని. అది వాస్తవం. ఆర్అండ్బి రోడ్లు ముఖ్యంగా ఎంత ముఖ్యమో పంచాయతీ రోడ్లు కూడా అంతే ముఖ్యం. ఇవాళ ఆటో వాళ్ళ పరిస్థితి చూస్తే గ్రామాల్లో రోడ్లు కూడా అభివృద్ధి చెందాలి. అందుకోసం ఇవాళ పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా అనేక లింక్ రోడ్లు ఇవాళ అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నిధుల్ని ఇవాళ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం సక్రమంగా వినియోగించుకొని, గత ప్రభుత్వం ఏం చేసింది, ఉపాధి హామీ నిధులు ఇస్తే వెల్నెస్ క్లినిక్లు కట్టారు, గ్రామ సచివాలయాలు కట్టారు, రైతు భరోసా కేంద్రాలు కట్టి అభివృద్ధి అని చెప్పుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిని మనం చూసాం. ఇవాళ అలా కాదు, అదే ఉపాధి హామీ నిధులతో పెద్ద ఎత్తున గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడమే కాకుండా గ్రామం నుంచి గ్రామం వరకు ఉన్న లింక్ రోడ్లు కూడా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ పెదపూడి మండలంలో కుమారప్రియం నుంచి ఏ విధమైన ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాం, రోడ్డు చేస్తూ ఉన్నాము. గండేడు నుంచి కుమారప్రియం వరకు ఆ రోడ్డును అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇక్కడ దుప్పలపూడి కాపురం అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరి మర్రిపూడి నుంచి ఏదైతే రాయభూపాలపట్నం వెళ్ళే రోడ్డు ఉందో దాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. రంగంపేట నుంచి గండేపల్లి వెళ్ళే రోడ్డుని 2 కోట్ల 30 లక్షలతో నిన్నే శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. ఇవాళ రంగంపేట సింగంపల్లి, రంగంపేట దొంతమూరు అభివృద్ధి చేశాం. అదేవిధంగా అనపర్తి మండలానికి తీసుకుంటే అనపర్తి నుంచి అర్తమూరు వెళ్ళే రహదారిని అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తొందరలోనే కుతుకులూరు నుంచి పులగుర్త వెళ్ళే రహదారి కానీ, దొంతమూరు నుంచి నల్లమిల్లి రహదారిని కూడా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. 2014-19 మధ్య కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్రం ఇచ్చే నిధులను సక్రమంగా వినియోగించుకొని అభివృద్ధి చేయడం జరిగింది. కానీ గత 5 సంవత్సరాలు ఏ విధంగా జరిగిందో మనం చూసాం. పూర్తిగా విధ్వంసం. అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు అయితే విధ్వంసానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ప్రజలు కూటమికి పట్టం కట్టారు. అత్యధిక మెజారిటీతో ఇవాళ కూటమిని గెలిపించిన నేపథ్యంలో ప్రజల ఆశయాల్ని, ఆకాంక్షల్ని నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని మేళవించి రెండు కన్నులుగా తీసుకెళ్లి సుపరిపాలన అందించడం దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికి సహకరించిన విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం అందిస్తూ ఉంది. ఈ 14 నెలల కాలంలో దాదాపుగా 3.5 లక్షల కోట్ల రూపాయల మేరకు వివిధ పథకాల కింద ఆర్థిక లబ్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేకూర్చింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అదనంగా ఒక్క యూరియా విషయం తీసుకోండి. ఇక్కడ యూరియా గురించి రైతాంగం ఇబ్బంది పడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు అదనంగా మాకు యూరియా కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఇటు మనకన్నా ఎక్కువ ఇబ్బంది తెలంగాణలో ఉన్నప్పటికీ ఇక్కడ 50,000 మెట్రిక్ టన్నుల్ని అదనంగా ఇచ్చి మన రైతాంగాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటు రైతులకు మేలు చేస్తా ఉన్నాం, ఇటు మహిళలకు మేలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమంతో పిల్లలకి సక్రమమైన చదువు వారికి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదేవిధంగా వృద్ధులకి పెన్షన్ కార్యక్రమం, కూటమి అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పెన్షను రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్తో ఏప్రిల్ నుంచి ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దానికి అనుగుణంగా గత సంవత్సరం జూలై 1వ తేదీన 7,000 రూపాయల పెన్షను అందివ్వడం జరిగింది. ఆ రోజు గ్రామ వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే ఈ ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేయలేము అని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అటు కోర్టును కానీ ఇటు ఎన్నికల కమిషన్ కానీ తప్పుదారి పట్టించిన సంగతి మనందరికీ తెలుసు. ఇవాళ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ లేదు. ప్రభుత్వానికి ఒక సమాంతరంగా నడిచిన గ్రామ వాలంటీర్ల వ్యవస్థ పోవడం జరిగింది. ఇవాళ సచివాలయ ఉద్యోగులు, కూటమి నాయకులు కలిసి 1వ తేదీన సక్రమంగా 2-3 గంటల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఒకవేళ 1వ తేదీ సెలవు వస్తే 30 కానీ 31వ తేదీని కానీ ముందు రోజే ఇచ్చి ఇవాళ వృద్ధులకి అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. వికలాంగులకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 1500 రూపాయలు ఉన్న పెన్షన్ 3000 చేస్తే ఆ 3000 రూపాయలే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ ఒక్కసారిగా 3000 నుంచి 6000కి వరకు సహకారం అందివ్వడం జరుగుతుంది. ప్రభుత్వ హయాంలో వారి నాయకులే పాపం అప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళేవారు. కెనాల్ రోడ్డు చెయ్యాలి, మనం ఏదో ఒకటి చేయకపోతే ప్రజలు మనల్ని విమర్శిస్తూ ఉన్నారు అంటే వారు చెప్పేవారు, ఈ రోడ్డు అప్పుడు కాంట్రాక్టర్ సరిగా చేయక రోడ్డుని బ్లాక్ లిస్ట్లో పెట్టారు అని. మరి ఇది ఒక విచిత్రమైన నానుడి. రోడ్డును బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనేది ఎక్కడా ప్రభుత్వంలో ఉండదు. సరిగా చేయని కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్లో పెడతారు. మరి ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారిని ప్రజలు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అలా నాయకులు పెడతారు బ్లాక్ లిస్ట్లో, కాంట్రాక్టర్లు పెడతారు తప్పించి రోడ్లను పెట్టరు. ఆ విషయం కూడా అవగాహన లేకుండా అబద్ధాలు చెప్పడంలో దిట్టగా అనేక అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇవాళ వాళ్ళ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన ఏ విధమైన వేధింపులకు గురి చేశారో మీ అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దాదాపు 500-600 మంది కార్యకర్తలపై 151 కేసులు పెట్టిన సంగతి మనకు తెలుసు. నా పైన స్వయంగా 39 కేసులే కాకుండా ఒక కేసులో 15 రోజుల పాటు రిమాండ్ విధించిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇవాళ మరి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత సంయమనంతో ముందుకు వెళతా ఉంటే మాజీ గారు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారని. వారిని ఎవరు ఇబ్బందులు పెట్టారు? వారు చేసిన కార్యక్రమాలకు మనం ఏమీ ఇబ్బంది పెట్టలే. ఆయన చేసిన తప్పుడు కేసుల్ని ఇవాళ రివైజ్ చేస్తే వారి పరిస్థితి ఏంటో ఒకసారి వారిని ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. వారి సొంత బంధువును ఒక ఆయన అటెంప్ట్ మర్డర్ కేసులో పెట్టి 25 రోజుల పాటు జైల్లో పెట్టారు, బెయిల్ లేకుండా. 25 రోజులు కాదేమో, 2 నెలలు 3 నెలలు. వారికి చాలా దగ్గర బంధువు, మన పూర్వపు మాజీ శాసనసభ్యులు పెద్ద ఆయనకి చాలా అత్యంత సన్నిహితులు. అటువంటి వ్యక్తిని కనికరం లేకుండా తప్పుడు కేసు పెట్టి వాళ్ళ జైల్లో పెట్టారు. వారికి విధి లేని పరిస్థితుల్లో వారి కుటుంబ సభ్యులు ఆ రోజు నన్ను ఆశ్రయిస్తే హైకోర్టు నుంచి వారికి బెయిల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మీడియా ప్రతినిధులు ఉన్నారు. సాక్షాత్తు మీడియా ప్రతినిధుల పైన బిక్కవోలు అటెంప్ట్ మర్డర్ కేసు 22 పైన, ఇక్కడ 16 మంది పైన కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడానికి అనపర్తిలో కూడా ప్రయత్నం చేసి వారిపైతో బేరసారాలు నడిపి ఖాళీ బాండ్ పేపర్ల పైన సంతకాలు పెట్టించుకున్నారు. సాక్షాత్తు ఈ పక్కనున్న కళాశాలలో ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో, అది ప్రభుత్వ సహకారంతో ఎయిడెడ్ కళాశాలలో అటువంటి కార్యక్రమాలు నిర్వహించిన వారందరూ శిక్షార్హులే. భవిష్యత్తు ముందుంది, చూస్తారు ఇవన్నీ ఏ విధంగా పరిణామాలు వస్తాయనేది కూడా మీ అందరూ చవి చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నోటుకొచ్చినట్టుగా అవాకులు చవాకులు మాట్లాడి ఇవాళ మనం వారిని ఇబ్బంది పెడుతున్నామని మాట్లాడుతూ ఉన్నారు. మనం ఇంతకాలం సంయమనం పాటించి సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ముందుకెళ్తా ఉంటే మన పైన అభాండాలు వేస్తే ఇవాళ చట్ట ప్రకారంగా ఆ రోజు తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షించడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సాక్షాత్తు నియోజకవర్గ అధినాయకుడే ఇవాళ ఒక విషయంలో తప్పు చేశారు, అది నిరూపిస్తాం, తప్పనిసరిగా శిక్ష పడుతుంది, ఇందులో ఎటువంటి సందేహాలకి తావులేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక ఆనాడు ఈ స్కూలు ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ పేరుతో ఈ పక్కన అక్రమంగా ఉపాధి హామీ నిధులతో గోడ కట్టారు. కనీసం కార్తీక మాసంలో శివారాధనకి శివాలయానికి వెళ్ళలేని పరిస్థితి వచ్చిందని ఒక మహిళ ఆవేదనతో ఆంజనేయ నగర్లో సూసైడ్ చేసుకున్న సాక్షాత్తు అందులో మాజీ శాసనసభ్యులు సూసైడ్ నోట్లో మాజీ శాసనసభ్యులు పేరు పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఆ కాంపౌండ్ వాళ్ళు ఎందుకు పెట్టారని ఆలోచన చేస్తే ఈ పక్కనున్న కళాశాల స్థలాన్ని కాపాడడం కోసం. ఇవాళ రెవెన్యూ అధికారులు సర్వే చేస్తే అటు ఆర్అండ్బి రోడ్డు పైన ఆక్రమణ వచ్చింది, ఇటు హై స్కూల్ వైపు ఆక్రమణ వచ్చింది. ఇప్పటికి దాదాపుగా నెల రోజులు అయ్యింది అధికారులు నోటీసులు ఇచ్చి ఆక్రమణలు తొలగించుకోమని, ఇంతవరకు స్పందన లేదు. మరి నీతి వాక్యాలు సోలో వీడియోలు సోగ్గాడు రోజుకో వీడియో చేస్తూ పెద్ద పెద్ద నీతి వాక్యాలు చెప్తూ ఉంటారు. వేమన శతకం, సొంత శతకం వల్లిస్తూ ఉంటారు. మరి వీరి బామ్మరిది చేసిన తప్పుని సరిదిద్దలేరా అని అడుగుతా ఉన్నా. సాక్షాత్ ఇవాళ రెవెన్యూ అధికారులు మొట్టమొదటిగా సర్వే చేసి నోటీసులు ఇస్తే ఆ యాజమాన్యం మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ప్రకారంగా మరలా రీసర్వే చేయమని అడిగారు. మనం ఎక్కడా తొందరపాటు చర్యలకు ప్రభుత్వం వెళ్లకుండా వారు అడిగిన విధంగా మరలా రీసర్వే నిర్వహించారు. రీసర్వే నిర్వహిస్తే ఇంకొక అడుగు ఎక్కువ ఆక్రమణ వచ్చింది.
తన కంటితో తన వేలుతో తన పొడుచుకోవడం అంటారు చూసారు, ఇటువంటి కార్యక్రమాలే. ఇవాళ సెక్షన్ 7 కింద నోటీస్ ఇచ్చి 4 రోజులు అవుతా ఉంది. ఇవాళ వరకు ఎందుకు తొలగించలేదని అడుగుతా ఉన్నా. నీతి వాక్యాలు వారి కుటుంబ సభ్యులకి పనికిరావా, సోలో వీడియోలు సోగ్గాడు అని ప్రశ్నిస్తా ఉన్నా ఈ సందర్భంగా. రోజుకో సోలో వీడియో చేసుకోవటం మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు సుపరిపాలనా తొలిఅడుగులో ఎందుకు పాల్గొన్నాడు అని, లేదా ఈ శాసనసభ్యుడు అతి తక్కువ ఇల్లు తిరిగిన శాసనసభ్యుడిగా పేరు పొందాడని మళ్ళీ రెండో కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇస్తారు. వాడెవడో ఒకటి రాసిస్తాడు పాపం స్క్రిప్ట్ రైటరు, కంటెంట్ తెలియదు. ఆ కంటెంట్ తెలియకుండా వీడియో ముందుకు వచ్చేస్తారు, మాట్లాడటం మొదలు పెడతారు. ఆ వీడియో కూడా 3 కట్లు 4 పేస్టులు, ఆ విధంగా వీడియో వెళ్తూ ఉంటుంది. దాంట్లో ఆయన హావభావాలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది, ఒక పైశాచిక మనస్తత్వం, ఒక వికృత మనస్తత్వం. ఆ మనస్తత్వంతో వారు ఎదుటి వారిపై నిందారోపణ చేయడమే ధ్యేయంగా ఇవాళ వారు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ నేను అనేక సందర్భాల్లో గత 4 నెలలుగా చెప్తా ఉన్నా, అభివృద్ధి కార్యక్రమాల పైన కానీ అవినీతి పైన కానీ మీరు చర్చకు వస్తారా అని అడిగా. ఇంతవరకు దానికి సమాధానం అయితే లేదు. రోజు మాట్లాడిందే మాట్లాడే చరిత్ర చరణం అదే మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ అవినీతి విషయంలో నేను మరలా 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 సవాల్ చేస్తా ఉన్నా, మీరు చేసిన ఆరోపణలో ఒక్కటైనా నిరూపించగలిగితే తక్షణమే నేను శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తాను. నిరూపించలేకపోతే మీరు రాజకీయాల నుంచి వైదొలగుతారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పటికి 10 పర్యాయాలు ప్రశ్నించేది, సమాధానం లేదు. అదేవిధంగా అభివృద్ధి పైన అడుగుతా ఉన్నా, మీ 5 సంవత్సరాల కాలం, ఈ సంవత్సర కాలం ప్రామాణికంగా చర్చకు వస్తారా? మీ 5 సంవత్సరాల కాలంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా, ఈ సంవత్సర కాలంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా, సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. వీటికి సమాధానం చెప్పకుండా రోజుకో సోలో వీడియో చేసుకుని ప్రజల్లో చులకనవడం తప్పించి ఎటువంటి పరిస్థితి లేదు. ఇవాళ సాక్షాత్తు మీ నాయకులే మీకు సలహా ఇస్తా ఉన్నారు, మీ సోలో వీడియోల వల్ల ప్రజల్లో చులకనైపోతా ఉన్నాం, కార్యకర్తలు దూరం అయిపోతా ఉన్నారు, కార్యకర్తలు అటు దగ్గర అవుతా ఉన్నారు, కూటమికి మనకి పలచబడిపోతా ఉంది, మీ వ్యక్తిత్వం పలచబడటంతో పాటు పార్టీ కూడా పలచబడతా ఉందని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ అది ఒక మేనియా కింద తయారైంది.
పాపం కొడుకు వైద్యుడు, ఆయన వైద్యుడు, ఒక మంచి మనకే అనపర్తిలో ఒక మంచి మానసిక వైద్యుడు కూడా ఉన్నారు, వారికి బంధువే. అక్కడికి వెళ్ళి ఒక్కసారి కన్సల్టేషన్ తీసుకుంటే మంచిదేమో అనేది కూడా నేను సలహా ఇస్తా ఉన్నాను. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో గత 14 నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇటు కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికమైన నిధులు తీసుకొచ్చి అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే పనిచేస్తా ఉన్నా. దానికి మీ అందరి సహకారం ఇవ్వమని మరొక మారు కోరుకుంటూ ఈ 14 నెలల కాలంలో ఈ అభివృద్ధికి సంక్షేమానికి విశేషంగా కృషి చేస్తూ ఎక్కడా ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా ఇవాళ 4 మండలాల అధికారులు, జిల్లా అధికారులు కూడా మనకు సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.